ఈ డేట్స్ పుణ్యమా అంటూ చాలామందిని మీట్ అవ్వడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి నాకు రోజు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అందులో ఒక పేరెంట్ చెప్పింది ఏంటంటే, నాకు ఇద్దరు 5 ఇయర్స్ లోపు కిడ్స్ ఉన్నారండి. అసలు వీళ్ళు నన్ను బొత్తిగా తిన్నివ్వరు, పడుకోనివ్వరు, నా పని నన్ను చేసుకొనివ్వరు. దీనివల్ల నా హెల్త్ చాలా చాలా స్పాయిల్ అయిపోయిందండి. అసలు టైంకి ఇన్ టైంకి తినక చాలా గ్యాస్ట్రిక్ ఇష్యూస్, బ్లోటింగ్, అస్సలు ఎనర్జీ ఉండదండి. ఫ్యాట్ ఎక్కువైపోతుంది. సో లావ్ అయిపోతున్నాను కానీ ఎనర్జీ ఉండట్లేదు. అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఏమైనా వర్క్ చేద్దామంటే టైం ఉండట్లేదు. ఏదన్నా జ్యూసెస్ లాంటివి, లిక్విడ్స్ లాంటివి ఏదన్నా తీసుకుందామంటే ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉండదు. వాళ్ళకి అలా పెట్టుకుంటూ వాళ్ళకి చూసుకుంటూ అలా సరిపోతుందండి. ఏం చేయాలో అర్థం కావట్లేదని చాలా చాలా బాధపడ్డారు. ఈ విషయం వినగానే నాకు నా లైఫ్ కూడా కనెక్ట్ అయిపోయింది అనమాట. ఏంటంటే మనకి పేరెంట్స్కి ఇంకో పేరెంట్కే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది, అసలు ఏంటి అనేది. సో నేను కూడా వాళ్ళకి కనెక్ట్ అయిపోయానండి. నిజమే, నేను కూడా ఆ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాను. వీటన్నిటికీ నేను ఎప్పటి నుంచో ఒక జ్యూస్ ఏదైనా ఎర్లీ మార్నింగ్ మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి మంచి హెల్తీగా ఉండే డ్రింక్ ఏదైనా కన్జ్యూమ్ చేద్దామంటే అస్సలు అయ్యే పనేనా? సో ఇందుకనే ఒక ఆలోచించి ఈ జ్యూస్ని నేను ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ అది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటనేది చూసేద్దాం. గబగబా వీడియో వెళ్ళిపోతుంది. సో నేనేంటంటే ఇక్కడ ఒక అల్లం ముక్కను తీసుకున్నానండి. డైజెషన్కి సూపర్ అనమాట. సో అల్లం ముక్క అనేది మ్యాండేటరీ. ఒక యాపిల్, బీట్రూట్, క్యారెట్ చూస్తున్నట్టుగా వాటన్నిటిని తొక్కు తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటే తొందరగా మనకి గ్రైండ్ అయిపోతుంది. వాటిని పల్ప్ అంటే మనం ఫిల్టర్ చేసేసుకొని ఓన్లీ జ్యూస్ మాత్రం మనకి ఇక్కడ అవసరము. పల్ప్ పూర్తిగా అవాయిడ్ చేయండి, ఎందుకంటే పల్ప్ అనేది మనకి డైజెషన్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటే కనుక ఇంకా అది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అంటే డైజెషన్కి. సో పల్పు తీసేసి ఓన్లీ జ్యూస్ని మాత్రమే మనం ఒక దాంట్లోకి తీసేసుకొని అందులో ఒక బిగ్ సైజ్ లెమన్ అనేది విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, డైజెషన్కి అన్నిటికీ బాగుంటుందని. సో విటమిన్ సి ఉంటుంది కాబట్టి లెమన్ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటిని నేను క్యూబ్స్ లాగా ఐస్ ట్రేలో లిక్విడ్ పోసేసుకొని ఒక 12 అవర్స్లోనే మనకి ఐస్ క్యూబ్స్ అయితే డైలీ ఇలాగ తీసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉందండి. నేను కొన్ని డేస్ నుంచి ఇది ఫాలో అవుతున్నాను. ముఖ్యంగా ఇది వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్స్ అవాయిడ్ చేయడం మంచిదండి, ఎందుకన్నా అంత మంచిది కాదు, షుగర్ లెవెల్స్ని త్వరగా స్వైప్ అప్ చేస్తుంది.
జ్యూసెస్.
సో మిగతా వాళ్ళైతే తీసుకోవచ్చండి. సో నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు దీన్ని ఎలా ట్రై చేస్తున్నారు ఏంటనేది తప్పకుండా నాకు కూడా షేర్ చేయండి. సో తద్వారా నాకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? Bye, take care.